మహాలక్ష్మి అర్చన ఇద్దరు కలిసి ఎక్కడికో వెళ్తారు అక్కడ కారు దిగి అలా నడిచి వెళ్తూ ఉంటే అప్పుడు అర్చనకు ఒక కారు కనిపిస్తుంది అబ్బా మహా ఇది ఎంత కాస్ట్లీ కారులో కనిపిస్తుందో కదా ఈ కారుని చూస్తేనే ఇలా ఉంది ఇందులో వచ్చిన మనుషులు ఎలా ఉంటారో అని చెప్పి అర్చన మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే మిథున అటు నుంచి నడిచి వస్తూ ఉంటుంది మిథునను చూసిన మహాలక్ష్మి అలానే మిథున వైపు చూస్తూ ఉంటుంది అర్చన కూడా మిథునను చూసి వావ్ హైదరాబాద్ బ్యూటీ మిస్ హైదరాబాద్ నీ ఫేవరెట్ మిథున వస్తుంది చూడు మహా అని అర్చన చెప్తూ ఉంటుంది మేబీ ఈ కారు కూడా మిథే అనుకుంటా ఆ బ్యూటీకి ఈ కారుకి భలే సెట్ అయింది కదా మహా అని అర్చన అంటుంది అంతేకాదు అర్చన తన టేస్ట్ నా టేస్ట్ ఒకటే అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే అవును మహా తన్ని చూస్తుంటే జూనియర్ మహాలక్ష్మిలా ఉంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది ఇక మహాలక్ష్మి చాలా సంతోషంగా మిథున దగ్గరకు వెళ్ళి మిథునను హగ్ చేసుకొని హాయ్ మిథున హవర్ యు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇక మిథున కోపంగా మహాలక్ష్మిని తన నుంచి దూరంగా నెట్టేస్తుంది వాట్ ఈస్ దిస్ దిస్ ఈజ్ ఇండీసెంట్ బిహేవియర్ నాన్ సెన్స్ అని చెప్పి మిథున మహాలక్ష్మిని అంటూ ఉంటుంది ఏ అమ్మాయి నువ్వు ఎంత అందగత్తవైతే నీకు అంత పొగరు గర్వం పనికిరాదు మా మహా షేక్ హ్యాండ్ కోసం ఎంతమంది క్యూ లైన్లో నుంచుంటారో తెలుసా అలాంటి మా మహా నీకు హగ్గిస్తే నువ్వు మా మహాని అసహించుకుంటావా అని చెప్పి అర్చన మిథునని అడుగుతూ ఉంటుంది నువ్వు ఆగు అర్చన ఇట్స్ ఓకే మిథున నీ అందానికి అహంకారమే అలంకారం ఐ లైక్ ఇట్ ఇద్దరం సేమ్ టు సేమ్ నువ్వు కూడా నాలాగే మన ఇద్దరి టేస్టు సైజు అన్నీ సేమ్ అని మహాలక్ష్మి అంటూ ఉంటే రియలీ జస్ట్ ఏ మినిట్ అని చెప్పి మిథున కారు దగ్గరకు వెళ్ళి తన లగేజ్ని కారులో పెట్టుకుని కార్ డోర్ వేసుకుంటుంది మహా మిథున నీకు పడిపోయినట్టుంది కార్లో నుంచి ఏదో కాస్ట్లీ గిఫ్ట్ తీసుకొచ్చి నీకు ఇచ్చి సారీ చెప్తుంది అనుకుంటా అని చెప్పి అర్చన మహాలక్ష్మికి చెప్తూ ఉంటుంది తను నా కోడలు అవ్వటమే నాకు పెద్ద గిఫ్ట్ ఏదో ఒక టైం చూసి తనకు నా ప్రపోజల్ను చెప్తాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక మిథున కారులో నుంచి డ్రెస్ చేంజ్ చేసుకుని కిందికి దిగుతుంది అదేంటి అప్పుడే డ్రెస్ చేంజ్ చేసింది అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది ఇందాక లేదో అన్నారు యూ అండ్ మీ సేమ్ టు సేమ్ నేను ఎప్పుడు ఎవరికి డూప్లికేట్గా ఉండను ఐ హ్యావ్ మై ఓన్ స్టైల్ మై స్టేటస్ డిఫరెంట్ నాతో ఎవరు కంపేర్ చేసుకున్నా నాకు కంపరంగా ఉంటుంది అని మిథున మహాలక్ష్మి వాళ్ళకు చెప్పి వెంటనే డ్రైవర్కి ఫోన్ చేస్తుంది ఇక అప్పుడే ఒక అతను వస్తాడు ఎక్స్క్యూజ్ మీ అని చెప్పి మిథున అతని బైక్ని ఆఫ్ చేసి అతని పాకెట్లో నుంచి అగ్గిపెట్టె తీసుకొని తన కారు పైన పెట్రోల్ పోసి ఆ అగ్గిపెట్టెతో కారుని మహాలక్ష్మి అర్చన ముందే తగలబెట్టేస్తుంది అది చూసి మహాలక్ష్మి అర్చనా ఇద్దరూ కూడా షాక్ అవుతారు ఇంకెప్పుడు కూడా నేను మీలా ఉన్నానని నన్ను మీతో కంపేర్ చేయకండి ఈ శారీతోనే నేను చాలాసేపు ఉన్నాను ఈ కారు ఎక్కిన ప్రతిసారి అదే గుర్తుకు వస్తుంది అందుకే ఆ పాటు కారును కూడా తగలబెట్టేశాను ఇంకొకసారి నన్ను టచ్ చేయాలని చూడకండి నాకు కోపం వస్తే కార్ కారైనా తగలబెట్టేస్తాను మైండ్ ఇట్ అని చెప్పి మహాలక్ష్మి అర్చనకు వార్నింగ్ ఇస్తుంది ఇక అప్పుడే డ్రైవర్ కారు తీసుకొని మిథున దగ్గరకు వస్తాడు ఇక కారు మహాలక్ష్మి అర్చన మీదకు దూసుకొని రావడంతో మహాలక్ష్మి అర్చన దూరంగా పరిగెడతారు ఇక డ్రైవర్ కారులో నుంచి దిగగానే ఆ కారు వేసుకొని మిథున అక్కడ నుంచి వెళ్ళిపోతుంది మహాలక్ష్మి అర్చన మిథున వైపు నోరు వెళ్ళబెట్టుకొని అలానే చూస్తూ ఉంటారు ఇక మిథున అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఏంటయ్యా డ్రైవర్ మీ అమ్మాయి గారు అలా ఉంది అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది మా అమ్మాయి గారు అంతేనండి ఇప్పటికి ఇది ఎన్నో కారో అని చెప్పి డ్రైవర్ అంటూ ఉంటాడు మహా నువ్వు తప్పించుకున్నావు ఇంకా నిన్ను పెట్టలేదు ఆ మిథున అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది ఇది నాలాంటిది అనుకున్నాను నన్ను మించింది ఇలాంటిది ఇంట్లో ఉంటే ఆ కిక్కే వేరు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఎందుకో ఇంకా కూడా ఇది మిథున కాదు సీతే అనిపిస్తుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఏంటి మహా ఇది సీతేంటి పోలికలు మాత్రమే ఒకటి మిథున వేరు సీత వేరు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది ఎందుకైనా మంచిది ఆ సీత రేవతి ఇంట్లో ఉంది కదా ఒక్కసారి ఆ కాలనీకి వెళ్ళి చెక్ చేస్తే మంచిది కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది సరే మహా అని అర్చన అంటుంది ఇద్దరు కలిసి రేవతి వాళ్ళ ఏరియాకి వెళ్తారు సీతని కనిపెట్టడం కోసం మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా గెటప్పులు మార్చుకొని కూరగాయలు అమ్మే వాళ్ళలాగా కూరగాయలు బండి అలాగే డ్రెస్సింగ్ కూడా మార్చేసి బెండకాయలు బచ్చల కూర అని చెప్పి రోడ్డంతా అరుచుకుంటూ రేవతి వాళ్ళ ఇంటి సైడ్ వెళ్తూ ఉంటారు సీతను కనిపెట్టడం కోసం ఇంత సెటప్ అవసరమా అర్చన అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఒక్కొక్కసారి క్రిమినల్స్ని పట్టుకోవడం కోసం సిబిఐ సిఐడి వల్లే ఇలాంటి గెటప్లు వేస్తారు మహా అని అర్చన చెప్తూ ఉంటుంది ఏదైనా తేడా జరగాలి అప్పుడు నీ సంగతి చెప్తాను అని మహాలక్ష్మి అంటుంది ఇందాకలా షాపింగ్ మాల్ దగ్గర బ్యూటీని చూసాము ఇప్పుడు పల్లెటూరి సీత చూ ఉందో లేదో చూద్దాం మహా మన డౌట్ కూడా క్లియర్ అవుతుంది కదా అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది సరే సరే సీత కోసం ఈ గెటప్ వేయటమే ఎక్కువ అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది మహా పదమహా ఇప్పటి వరకు నేనే కూరగాయలని అర్చాను అరిచాను కదా ఇప్పుడు నువ్వు వరకు నా గొంతు నొప్పులేస్తుంది అని అర్చన అంటూ ఉంటే కూరగాయలమ్మ కూరగాయలు తాజా తాజా కూరగాయలు ఆకుకూరలు వంకాయలు రెండమ్మ రండి అని చెప్పి అర్చన మహాలక్ష్మి రేవతి కిరణ్ల ఇంటి ముందు నుంచి వెళ్తూ ఉంటారు ఇక రేవతి కిరణ్ల ఇంటికి డోర్ లాక్ చేసి ఉంటుంది ఇదేంటి మహా డోర్ లాక్ చేసి ఉంది అంటే అక్కడ చూసింది సీతనేనా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది నాకు కూడా అదే డౌట్గా ఉంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా రేవతి కిరణ్లను గుర్తుపట్టకుండా తలపైన ముసుగు కప్పుకుంటారు ఇక అప్పుడే రేవతి వాళ్ళ ఇంటి డోర్ ఓపెన్ అవుతుంది రేవతి సీత ఇద్దరు కూడా బయటికి వస్తారు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు ఆ పల్లెటూరి సీత ఇక్కడే ఉంది మహా అంటే మనం ఇందాక చూసింది మిథుననే అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది నిజమే ఇక్కడ నుంచి తొందరగా వెళ్ళిపోదాం పదా ఆ రేవతి సీతలు మనల్ని చూసేస్తారు అని మహాలక్ష్మి ముసుగు కప్పుకొని మెల్లగా అక్కడ నుంచి వెళ్తూ ఉంటే సీత రేవతి ఇద్దరు కూడా మహాలక్ష్మి అర్చనను చూసి అదేంటి వాళ్ళిద్దరూ మహాలక్ష్మి వదిన అర్చన వదినలా ఉన్నారు అని చెప్పి రేవతి అంటూ ఉంటుంది ఉండటం కాదు వాళ్ళిద్దరూ మహాలక్ష్మి అత్తయ్య అర్చన అత్తయ్యే అని చెప్పి సీత అంటుంది వాళ్ళు కూరగాయలు అమ్ముకోవడం ఏంటి అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటే టైం బాగోపోతే వజ్రాలు అమ్మించోటే కూరగాయలు అమ్ముకోవాల్సి వస్తుంది అని చెప్పి సీత రేవతితో చెప్తుంది కూరగాయలు ఆగండి అని చెప్పి సీత మహాలక్ష్మి అర్చనను పిలుస్తూ ఉంటే మహాలక్ష్మి వాళ్ళు టెన్షన్ పడుతూ పారిపోతూ ఉంటారు కూరగాయలు మిమ్మల్ని పిలిచేది నాకు కూరగాయలు కావాలి ఆగండి అని చెప్పి సీత పిలుస్తుంది ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా ఆగుతారు అత్తలిద్దరూ ఆగారు పిని పద ఒక ఆట ఆడుకుందాం అని చెప్పి సీత రేవతిని తీసుకొని కూరగాయలు బండి దగ్గరకు వస్తుంది ఏంటమ్మా మీరు కూరగాయలు అమ్ముకోవడానికే వచ్చారా పిలుస్తుంటే పలకుండా ముసుగులు కప్పుకొని అలా వెళ్ళిపోతున్నారేంటి అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది ఎండ బాగా ఉందమ్మా అందుకే వెళ్ళిపోతున్నాం అని చెప్పి అచ్చను చెప్తూ ఉంటుంది ఎండ బాగా ఉంటే మా కాలనీ మొత్తం మీరు కూరగాయలు అమ్ముకోవడానికి వస్తున్నారని చెప్పి ఏసీలు పెట్టిస్తాంలే అని చెప్పి సీత అంటుంది అంత ఎటకారం ఎందుకులే కానీ కూరగాయలు తీసుకోండి అమ్మా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఏంటి తాజా తాజా కూరగాయలు అంటున్నారు ఎండిపోయిన ములక్కాయలు ముదిరిపోయిన దోసకాయలు లాంటివి తెచ్చారు అని చెప్పి సీత మహాలక్ష్మి అచ్చన్ను అడుగుతూ ఉంటుంది అవే ఉన్నాయి మీకు కావాలంటే తీసుకోండి లేకపోతే మేము వెళ్ళిపోతాం అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి అంత కోపం అవసరమా అని చెప్పి రేవతి అంటుంది ఇక అప్పుడే ఒక ఆవిడ వచ్చి ఏంటి రేవతి ఈ అమ్మాయి ఎవరు కొత్తగా కనిపిస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటారు మా బంధువుల అమ్మాయి వాళ్ళ అత్త ఇంట్లో టార్చర్ చేస్తుందని కొన్ని రోజులు నా దగ్గర ఉండడానికి వచ్చింది అని చెప్పి రేవతి చెప్తూ ఉంటుంది ఏ అమ్మాయి మీ అత్తలు అంత గయ్యల్లా అని చెప్పి ఆవిడ సీతను అడుగుతూ ఉంటే మా చిన్నత్తేమో గుంటనక్క పెద్దత్తేమో తోడేలు ఇద్దరు తోడు దొంగలు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది వాళ్ళు నిన్ను హింసిస్తుంటే నువ్వు ఏమనలేదా అని చెప్పి ఆవిడ అడుగుతూ ఉంటే నాకు ఛాన్స్ వస్తే మా పెద్దను టమాటాను ఎలా నలుపుతామో అలా నలిపేస్తాను చిన్నత్తను ములక్కని ఎలా విరిచేస్తారో అలా విరిచేస్తాను అని చెప్పి సీత టమాటాలు ములక్కాయలు వి విరిచి చూపిస్తూ ఉంటుంది ఇక దాంతో మీరు కొనే బేరగాల లేర్లే మేము వెళ్తున్నాం అని చెప్పి మహాలక్ష్మి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే రేవతి సీత నవ్వుకుంటూ ఉంటారు ఏంటమ్మాయి కూరగాయల వాళ్ళని మీ అత్తల పేర్లు చెప్పి భయపెట్టి పారిపోయేలా చేశావు అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే సీత రేవతి నవ్వుకుంటూ ఉంటారు అర్చన ఇదంతా నీ వల్లే అని చెప్పి మహాలక్ష్మి అర్చనను తిడుతూ ఉంటే ఏదైతే ఏంటి మిథున సీత ఇద్దరు వేరువేరని కన్ఫర్మ్ అయిపోయింది కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు నాకు ఇంకా కూడా డౌట్గా ఉంది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది ఇంకా అనుమానమా అని చెప్పి అర్చన అంటుంది ఇక అలా నడిచి వెళ్తూ ఉంటే ఆ బజార్లో కూరగాయలు అమ్మేవాళ్ళు మహాలక్ష్మి అర్చన దగ్గరకు వచ్చి ఎవరమ్మా మీరు ఇది మా జాగిరి మా జాగిరిలో మీరు కూరగాయలు అమ్ముతున్నారేంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు మీ జాగిరా మీరు కొనుక్కున్నారా అని మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా కూరగాయల వాళ్ళతో ర్యాష్గా మాట్లాడటంతో కూరగాయలు అమ్మే అతను భార్య మహాలక్ష్మి అర్చనను ఫుల్గా కొడుతూ ఉంటుంది ఇక అప్పుడే సిఐ త్రీలోకి వచ్చి ఆగండి రోడ్డు మీద ఏంటి న్యూసెన్స్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు మహాలక్ష్మి అర్చన సిఐ ని చూసి గుర్తుపట్టకుండా ముసు కప్పుకుంటారు సార్ చూడండి సార్ వీళ్ళు మా బజార్లో కూరగాయలు అమ్ముకుంటున్నారు ఏంటి అని అడిగితే మీ బాబు కొనిచ్చాడా ఈ బజార్ అంటున్నారు అని చెప్పి కూరగాయలతను చెప్తూ ఉంటాడు ఈ ఫేసులను ఎక్కడో చూసినట్టుందే ఏ అమ్మా ఒకసారి నాకు మీ ఫేసులు చూపించండి అని సిఐ త్రీలోకి అనడంతో మహాలక్ష్మి అచ్చన ముసుకులు తీసి సిఐ త్రీలోకి వైపు తిరుగుతారు ఏంటి మేడం మీరు ఈ గేటప్పులో అటువైపు కోట్ల బిజినెస్లు చేసుకుంటూ ఈ కూరగాయల వ్యాపారం ఏంటి అని చెప్పి సిఐ త్రీలోకి అడుగుతూ ఉంటాడు చిన్న ఇన్వెస్టిగేషన్ సిఐ గారు అని చెప్పి అర్చన అంటుంది ఇన్వెస్టిగేషన్ ఏంటి మేడం అది అని సిఐ త్రీలోకి అడుగుతూ ఉంటే సీక్రెట్ అని చెప్పి అర్చన చెప్తుంది సిఐ గారి దగ్గర సీక్రెట్ ఏంటి అర్చన అని చెప్పి మహాలక్ష్మి అంటుంది సార్ వీళ్ళను అరెస్ట్ చేయండి అని కూరగాయల వాళ్ళు అంటూ ఉంటే వాళ్ళెవరో తెలిస్తే మీ గుండె ఆగిపోతుంది ముందు ఇక్కడ నుంచి పోండి అయ్యా అని చెప్పి కూరగాయల వాళ్ళను సిఐ త్రీలోకి అక్కడ నుంచి పంపిస్తాడు ఏంటో ఆ సీక్రెట్ చెప్పండి మేడం అని చెప్పి సిఐ త్రీలోకి అడుగుతూ ఉంటే మహాలక్ష్మి మిద్రను ఫస్ట్ టైం మీట్ అవ్వటం అలాగే షాపింగ్ మాల్ దగ్గర కారు తగలబెట్టడం ఇదంతా కూడా సీఏ త్రీలో చెప్తూ ఉంటుంది ఏంటి మేడం సీతను పోలిన అమ్మాయి ఇదే సిటీలో ఉందా ఆలోచించాల్సిన విషయమే అని చెప్పి సిఏ త్రీలో కంటూ ఉంటాడు ఆ విషయంలో ఏదైనా సహాయం కావాలంటే మేము చేస్తాము అని చెప్పి మహాలక్ష్మి అంటుంది నేను చూసుకుంటాను మేడం మీరు వెళ్ళండి అని సిఏ త్రీలో కంటాడు ఇక మరోవైపు మహాలక్ష్మి వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు అర్జెంటు గా ముఖర్జీ గారు మీటింగ్ ఏంటి జనా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది ఏమో తెలియదు ఇప్పుడే ముఖర్జీ గారు ఫోన్ చేశారు అని జనార్దన్ చెప్తూ ఉంటాడు లాస్ట్ టైం ముఖర్జీ గారు మన ఇంటికి వచ్చినప్పుడు పెద్ద సీనే క్రియేట్ చేశారు అని చెప్పి రామ్ అంటాడు ఇక ఇంతలో ముఖర్జీ గారు ఆఫీస్ దగ్గరకు వస్తారు రండి సార్ కూర్చోండి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది సుమతి గారు చనిపోయారని తెలిసింది ఆ టైంలో లో మీ దగ్గరకు వచ్చి కలుద్దామంటే మా అమ్మాయి యూఎస్ నుంచి వచ్చింది కలవటం కుదరలేదు ఐఎమ్ సారీ సార్ అని చెప్పి జనార్దన్ కి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు ఇట్స్ ఓకే సార్ ఏంటి సడన్గా కలవాలన్నారు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది మనకు వెయ్యి కోట్ల ప్రాజెక్ట్ వచ్చింది దాన్ని మీతో కలిసి చేయాలనుకుంటున్నాను అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటే థ్యాంక్ యూ సార్ మీరు మాతో పార్ట్నర్షిప్ చేస్తున్నందుకు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది అవును మీరు మాత్రమే వచ్చారు సీత రాలేదండి అని ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి